Great morning my dear founders. ఈరోజు October sixth two thousand twenty four, right? మీ అందరి ముందుకు మన onpassiveని చిన్నగా పరిచయం చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇది ప్రతి ఒక్క ఫౌండర్ కూడా తెలుసుకోవాల్సినటువంటి సమయం. ఎందుకంటే అతి త్వరలో మన ముందుకు oes రాబోతోంది. అందరికీ కూడా advance congratulations for new A I O E S is coming. Okay, right. ఇప్పుడు కాలక్రమేణా మానవాళికి విలువలను సృష్టించే విధంగా వినూత్నమైన దాన్ని సృష్టించిన గొప్ప మానవులను, వ్యక్తులను మేము తెలుసుకున్నాం మరియు కనుగొనడం జరిగింది. కానీ అన్నింటికంటే మిస్టర్ యాష్ మరెవరు చేయని విశిష్టమైన దాన్ని సృష్టించారు. ఇందులో మిస్టర్ ashmufare ఏదైనా సృష్టించే మొత్తం వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడవలసి ఉంటుంది. మేము అకారణంగా వన్ పర్సెంట్ గెలుచుకున్నాము మరియు తొంభై తొమ్మిది పర్సెంట్ అమ్మకాలను మించకూడదు ప్రపంచ జనాభాలో ఒక పర్సెంట్కి చేరుకోవడానికి. రైట్. మిస్టర్ ashmufare యొక్క ప్రయాణం కేవలం వ్యాపారం కాదు. onpassive అనేది జీవితం యొక్క మార్పు, సంస్కృతి మరియు మనస్తత్వం యొక్క నమూనా. ఎందుకంటే onpassive అనేది ప్రతి ఒక్కరికి, ప్రపంచంలోని వన్ పర్సెంట్ జనాభాకు మాత్రమే కాదు. గ్రేట్ మిలియనీర్ల సంరక్షణ. దీనిలో కొందరు ఒక యూరో మిలియన్ గడియారాలతో ఊరేగిస్తారు. లక్షలాది మందికి ఒక జత బూట్లు లేదా ఒక గ్లాసు తాగునీరు కూడా లేదు ప్రపంచంలో. ఇది మిస్టర్ ashmufare యొక్క జర్నీ, ఆయన యొక్క పరిమాణం. అతను మనకు తెలిసిన ప్రతిదానికి విరుద్ధంగా ప్రపంచానికి తీసుకురావడం కోసం రోజువారీ పోరాటాలను ఎదుర్కొంటాడు. ప్రపంచవ్యాప్తంగా యుద్ధాలు దీనికి ఉదాహరణ, లేదా ల్యాండ్ డొమైన్లు మరియు బిలియన్ల కొద్దీ డాలర్లను తరలించే ఇతర వస్తువులు, లేదా డాలర్ ప్రపంచవ్యాప్తంగా మరియు ప్రజలు తక్కువ లేదా ఏమీ లేని చోట, అంటే డాలర్ విలువ లేని చోట ప్రపంచంలోని వన్ పర్సెంట్ మంది మాత్రమే ఈ అధ్వానమైన లాభాల నుండి ప్రయోజనం పొందుతారు. onpassive నా కోసం, మీకోసం మరియు ప్రతి ఒక్కరి కోసం. ఇది గుర్తించాలి. onpassive ఒక రంగును చూసి కానీ, దేశాన్ని చూసి కానీ, మతాన్ని చూసి కానీ ఎన్నుకోదు. onpassiveలో మీరు ఖాతాని కలిగి ఉండాలి మరియు ఉత్పత్తులకు సభ్యత్వాన్ని పొందాలి. నేను ఇప్పటికే ఈ కుటుంబంలో, ఈ ఉద్యమంలో, ఈ భావజాలంలో ఆశీర్వాద సభ్యుడిని అని గర్వంగా చెబుతున్నాను.
కానీ ఇప్పుడు కొత్త పాత్ర వచ్చింది. అతని పేరు మానవత్వం యొక్క పుస్తకాలలో గోల్డెన్ లెటర్స్లో చెక్కబడి ఉంటుంది. అతని పేరే మిస్టర్ ashmufare, మన సీఈఓ గారు. మిస్టర్ ashmufare అమరత్వం పొందుతారు, ఎందుకంటే అతను పూర్తి పర్యావరణ వ్యవస్థ, విప్లవాత్మక ప్లాట్ఫారంలు మరియు ఉత్పత్తులను సృష్టించాడు. అది పూర్తిగా ఆటోమేషన్ పద్ధతిలో ఉంటుంది, స్వయంచాలకంగా ఉంటుంది మరియు ఎవరైనా డబ్బు సంపాదించడానికి వీలు కల్పిస్తుంది. అవును, నేటి సమాజంలో డబ్బు ముఖ్యం, కానీ ప్రతిదీ విలువైనది కాదు. ఆ డబ్బు పొందండి, చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే డబ్బుని ఎన్నో రకాలుగా మనం సొసైటీలో అందరూ సమాజంలో సంపాదిస్తూ ఉంటాం ఎన్నో రకాలుగా. అందుకే అన్నారు యాష్ గారు ఒక ఒక మాటలో చెప్పారు, ఒకసారి లాస్ట్ ఇయర్ చెప్పారు, బయట చాలా డర్టీ మనీ ఉంది, చాలా డర్టీ మనీ, రియల్గానే డర్టీ మనీ. ఎందుకంటే ఆ అమాయకులు ఎంతోమంది బలైపోతున్నారు, కొన్ని కొన్ని వ్యాపారాల్లో, కొన్ని కొన్ని బిజినెస్ల్లో ఎంతోమంది బలైపోతున్నారు. చెప్పడం ఒకటి, ఇవ్వడం ఒకటి. కాబట్టి ఇట్లా మోసం చేస్తున్నారు, ఆ మోసానికి గురవుతున్నారు అమాయకులు. కాబట్టి కొంతమంది మాత్రమే ఈ పెద్ద ప్రపంచంలో బతకగలుగుతున్నారు చాలా హైఫైగా. చాలామంది ఇలాగే కొంతమందికి బూట్లు లేని పరిస్థితి, కొంతమందికి తిండి లేని పరిస్థితి, కొంతమందికి మంచినీళ్ళు కూడా ఒక గ్లాస్ తాగేకి స్తోమత లేకున్నట్టుగా అభాగ్యులైపోతున్నారు. ఇటువంటి ప్రపంచంలో మన onpassive రావడం అనేది అద్భుతం. దీనికోసం అర్హత ఏమీ అవసరం లేదని చెప్పారు యాష్ గారు. అయితే అర్హత ఏమీ అవసరం లేదని చెప్పారు. అంటే మన onpassive వచ్చేసి ఒక కలర్లో, ఒక ఈ కలర్ మన onpassive కని కానీ, లేదా ఒక దేశానికి సంబంధించింది కానీ, లేదా ఒక మతానికి సంబంధించింది కానీ, దేనికి సంబంధించింది మన onpassive కాదు. onpassive ఒక తటస్థమైనటువంటి వ్యవస్థ. ఓకే, కాబట్టి దానికి ఎటువంటి రంగు ఉండదు, ఎటువంటి ఇది ఉండదు, ఒకే టార్గెట్ దానికి, heart heart to heart connection అంతే. అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ, దాని పేరే అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ, దాని ఆశయమే ఇది. ఓకే, కాబట్టి ఆన్పాసివ్లో మనం డబ్బు చాలా డబ్బు ఆల్రెడీ అక్కడ ఉంటుంది, మనం డబ్బు కోసం ఎదుర్కొని పోయే అవసరం లేదు మార్కెట్లోకి. అర్థమైందా? జస్ట్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆన్పాసివ్లో రిజిస్టర్ అయ్యామా లేదా, ఆన్పాసివ్లో ఉన్నటువంటి టూల్స్ ఏవైతే పెయిడ్ ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆ టూల్స్ని, ఆ అప్లికేషన్స్ని జస్ట్ మనము ఏదో ఒకటి సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. ఏదో ఒకటి ఒకటి జీవితంలో ఒక్కసారి మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మీరు, నేను, ఆ తర్వాత రాబోయే పబ్లిక్ కూడా దాదాపుగా ఎనిమిది వందల అరవై కోట్ల పబ్లిక్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎవరు ఎంతమంది ఆండ్రాయిడ్ మొబైల్స్ కొనుక్కున్నా ఎనిమిది వందల కోట్ల మంది కూడా మొత్తం నెట్ యూజర్స్ అయిపోయినా కూడా ఇప్పుడు ఐదు వందల కోట్ల పైన ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా నెట్ యూజర్స్. అంటే ఆండ్రాయిడ్ మొబైల్స్ వాడేవాళ్ళు, కంప్యూటర్ వాడేవాళ్ళు, ల్యాప్టాప్స్ వాడేవాళ్ళు, ఇలాగా డివైజులు అన్నీ వాడేవాళ్ళు, ఇంటర్నెట్ ఐపీ అడ్రస్ కలిగిన వాళ్ళు దాదాపుగా ఐదు వందల కోట్ల ముప్పై ఐదు లక్షల పైన ఉన్నారు ప్రజెంట్ ప్రస్తుతానికి. నెక్స్ట్ ఈ మిగిలిన మూడు వందల కోట్ల పైచిలుకున్నటువంటి వాళ్ళు కూడా నెట్ యూజర్స్గా వస్తే కూడా మన ఆన్పాసివ్కి ఎటువంటి నష్టం ఉండదు. ప్రతి ఒక్క వ్యక్తి కూడా, లోపలికి వచ్చే ప్రతి ఒక్క వ్యక్తి కూడా సక్సెస్ అవుతారు. అటువంటి ఆటోమేషన్ పద్ధతిలో యాష్ గారు ఒక క్యాట్మో సిస్టమ్ని తయారు చేశారు.
అది పేటెంట్, ప్రపంచవ్యాప్తంగా పేటెంట్. దానికోసం ఇప్పుడు పెద్ద పెద్ద IT hub professors అందరూ కూడా రీసెర్చ్ చేస్తున్నారు దాని మీద, what is క్యాట్మో అని. ఓకే, ఆ స్థాయికి వెళ్ళిపోయింది ఆల్రెడీ మన onpassive సంబంధించిన క్యాట్మో సిస్టమ్. పూర్తి ఆటోమేషన్ అండి. ప్రపంచంలో ఏ వ్యాపారంలో కూడా ఇంతటి గొప్ప ఒక టార్గెట్ అనేది చేయలేదండి. ఎందుకంటే మీరు అందరూ ఆలోచన చేయండి, మన onpassive ఉన్నటువంటి కరెన్సీ వచ్చేసి ఓ కాయిన్ కరెన్సీ. ఓ కాయిన్ అంటే అందరూ ఓసిఓఐఎన్ అనుకుంటున్నారు. No, ఓకేఓఐఎన్, ఓ కాయిన్. It's మన స్పెషల్ కరెన్సీ. ఆన్ ప్యాసివ్కే it's a personal currency, right? మన కంపెనీకి ఉన్నటువంటి అనుసంధానమైనటువంటి కరెన్సీ అది. ఓకే, ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా కాయిన్స్ అన్నీ కూడా, అంటే క్రిప్టో కరెన్సీ కావచ్చు, దేశాల వాడు దేశాల వారీగా అధికారికంగా ఉన్నటువంటి మల్టీ కరెన్సీస్ కావచ్చు, ఈ ఏవైనా సరే ఆ టోటల్ ఏ టు జెడ్ ఏదైనా సరే అన్ని కరెన్సీస్ని కూడా లీడ్ చేసే కేపబిలిటీ, ట్రా ఈజీ ట్రాన్స్ఫరబుల్గా చేసే కేపబిలిటీ ఒక మన ఓ కాయిన్కి మాత్రమే చెందింది. ఇది చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మన కంపెనీ అమెరికాలో నుంచి వచ్చింది, ఇది మనందరికీ తెలిసిన విషయమే. అమెరికా నుంచి మన కంపెనీ వచ్చింది, రైట్? అమెరికాలో యుఎస్ డాలర్ ఉంది. యుఎస్ డాలర్ వాల్యూని మన ఓ కాయిన్కి ఇచ్చారంటే మీరు ఒక్కసారి ఆలోచించండి మన కంపెనీ స్థాయి ఏంటో అక్కడ చూడాలి. అట్లాంటి సక్సెస్ఫుల్ చేసుకున్నటువంటి ప్రాసెస్ని మనం చూడాలి, అటువంటి వైఖరిని మనం చూడాలి. అది చూడట్లే. ఇంకా వేరే ఏదేదో నెగిటివ్ వాళ్ళు మాట్లాడేసి ఇది ఎప్పుడు వస్తుంది, రా వస్తుంది రాదని కొంతమంది, అయిపోయింది సైటింగ్ సైట్ కథ అయిపోయిందని కొంతమంది ఏవేవో పుకార్లు పుట్టించుకుంటూ అనవసరంగా పాపము ఆ ఫౌండర్లు ఉన్నవాళ్ళు, ఫౌండర్లుగా ఉన్నవాళ్ళు కొంతమంది అసలు నాశనం చేసుకుంటున్నారు, నాశనం చేసుకుంటున్నారు వాళ్ళ జీవితాలని. ఏదేదో అసలు నమ్మకం లేకోకుండా చిల్లర మనస్తత్వంతో పోయి ఇంత పెద్ద వ్యవస్థని అర్థం చేసుకోలేకపోతున్నారు. కొంతమంది చేస్తారు బయట చిల్లర చేష్టలు చేస్తుంటారు, వాళ్ళ మాటలు వినొద్దండి. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూడండి, వాడి వాడు వాడి వాడు ఏం చేస్తున్నాడు ఇప్పుడు ప్రజెంట్, వాడు ఎలా ఉన్నాడు, వాడు బ్యాక్గ్రౌండ్ చూడండి, దాన్ని బట్టి వాడి మాట వినండి. వాడి బ్యాక్గ్రౌండ్ సరిగా ఉండదు, వాడి మాట వింటారు మీరంతా. అట్లా వినొద్దండి, అట్లా వినొద్దండి. ఎవరు మాట్లాడుతున్నారు పాజిటివ్గా, పాజిటివ్గా కాదు, ఉన్నది ఉన్నట్టుగా ఎవరు మాట్లాడుతున్నారు, ఏ ఎటువంటి లీడర్స్ మాట్లాడుతున్నారు, ఆ లీడర్స్ని ఫాలో అవ్వండి చాలు, మీరు సక్సెస్ అవుతారు. ఓకే, ఏదైనా కానీ తెలిసిన వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలా, తెలియకుండా దగ్గర పోయి మనం ఏది నేర్చుకునే ఉండదు. కాబట్టి ఇది విషయం అండి. చెప్పాను కదా, ఓకాయిన్ కరెన్సీ ప్రపంచాన్ని లీడ్ చేసేటువంటి మనది కింగ్ ఆఫ్ కరెన్సీ అనమాట ఓకాయిన్ కరెన్సీ అనేది. కాబట్టి ప్రతి ఒక్క దేశంలో కూడా దానికి అప్రూవల్ దొరికింది, ఈజీ యాక్సెసిబుల్గా ప్రతి కస్టమర్ కూడా లోపల, అంటే మనకి ఎంత కంపెనీకి ఎంత కరెన్సీ కావాలన్నా కంపెనీ సృష్టించుకుంటుంది. అంటే మన కంపెనీ ఇన్కమ్ కోసం ఎదుర్కొని పోయే కంపెనీ కాదు, ఇది గుర్తుపెట్టుకోండి. చాలాసార్లు చెప్పాను నేను, చాలా రెండు మూడు రెండు మూడు ఆడియో వాయిస్లో నేను చాలాసార్లు చెప్పాను. onpassive కంపెనీ ఇన్కమ్ కోసము బయట దేశాల్లో లాగా, బయట IT హబ్లో లాగా గూగుల్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, టెస్లా కానీ, ఎనీ వన్ ప్రపంచంలో మీరు onpassive తప్పించి ఇతరత్ర ఎంత పెద్ద జైంట్ కంపెనీలు సరే ఏవైనా సరే ప్రతి ఒక్క కంపెనీ కూడా డబ్బు కోసం ఎగబాగుతున్నటువంటి కంపెనీలే.
పోటాపోటీగా పడుతున్నటువంటి కంపెనీలే. ఒక్క onpassive మాత్రమే ఎవరికి పోటీ కాదు. ప్రతి onpassive స్వతంత్రంగా వస్తున్నటువంటి కంపెనీ, onpassive సంపదని సృష్టించే కంపెనీ. ఇది గుర్తుపెట్టుకోండి. డబ్బు కోసం ఎగబాకే కంపెనీ కాదు, డబ్బుని సృష్టించే కంపెనీ onpassive. కాబట్టి ఇక్కడ సంపద దండిగా ఉంది. అదే యాష్ అన్నారు, సంపద ఇక్కడ onpassive సంపదతో కూడినటువంటి కంపెనీ, సంపదతో కూడినటువంటి కంపెనీ. ఎప్పుడు చెప్పారు యాష్ గారు ఈ విషయాన్ని? గర్వంగా చెప్పారు. మనం జస్ట్ లోపలికి పోతే చాలు సక్సెస్ అవుతాం. అటువంటి ఆటోమేషన్ పద్ధతిలో బంగారు అవకాశం ఇచ్చాడు ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ వాళ్ళు వీళ్ళు తేడాభావం లేదు, పేద ధనిక తేడాభావం లేదు, ఎవరైనా రావచ్చు లోపలికి. నువ్వు గెలవాలనుకుంటున్నావా లైఫ్లో, నీతో పాటు రాబోయే తరాలు గెలవాలనుకుంటున్నారా, ప్లీజ్ welcome, లోపలికి రండి, రిజిస్టర్ అవ్వండి, ఫ్రీగా రిజిస్టర్ అవ్వండి, టూల్స్ వాడుకోండి, హ్యాపీగా వాడుకోండి. ఏదో ఒక ప్రొడక్ట్ ప్యాకేజ్ బై చేయండి, జీవితంలో ఒకసారే బై చేయండి. మరుసటి నెల నుంచి ఆటోమేటిక్గా మీరు ఆటో ఆటోమేషన్ పద్ధతిలో మీరు ప్యాకేజ్ చేసుకునే అవకాశం కంపెనీ కల్పిస్తుంది. ఇటువంటి అద్భుతమైన ప్లాట్ఫామ్ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా యాష్ గారు పరిచయం చేయబోతున్నారు. దీనికోసం ఎన్నో ఒడిదుడుకులు, ఆటపోట్లన్నీ ఎదుర్కొని ఈరోజు సక్సెస్ చేసుకుని మన ముందుకు వస్తున్నారు. We are so in it to win it. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్, మీరు ఇవన్నీ కూడా విషయాలు తెలుసుకోవాలి. హ్యాపీగా ఉందాం. రానున్న రోజులు ఎక్సలెంట్గా ఉంటాయి. oes త్వరలో వచ్చేస్తుంది. కాబట్టి oes వచ్చిన తర్వాత జస్ట్ ఊరికే లాగిన్ అవ్వండి అంతే చాలు, ఎనఫ్. ఏది ఏవి కూడా మీరు మోడిఫై చేసాక వెళ్ళొద్దండి. ప్రొఫైల్ చూడండి, ప్రొఫైల్లో ఒకవేళ మీ ప్రొఫైల్ ఉంటే హ్యాపీ, లేకపోతే కూడా నో ప్రాబ్లం. ఓకే, లాగిన్ అవుతే కూడా ఓకే, లాగిన్ కాకపోతే కూడా నో ప్రాబ్లం. అట్లా అని చెప్పేసి ఏదైనా మీ వ్యాలెట్లో చెక్ చేసుకోండి. మీ వ్యాలెట్లో మీ నిధి ఉంటుంది. మీరు ఇప్పుడు దాకా ఆన్ ప్యాసివ్ని onpassive అకౌంట్ని మీరు ఎన్నిసార్లు onpassive డాట్ కామ్లోకి వెళ్ళారు, ఆ onpassive ఈకో సిస్టమ్ oesలో ఎన్నిసార్లు మీరు లాగిన్ అయ్యారు, ప్రతి ఒక్కటి కూడా కంపెనీ డేటాలో రికార్డ్ అయి ఉంటుంది. దాన్ని బట్టి మీ యాక్టివిటీ బోనస్లు అవి ఇవి అనేవి దాంట్లో పొందుపరుచుంటారు ఎక్కడ వ్యాలెట్లో. ఓకే, ఇవన్నీ చూసుకోండి పోయి మీరు అక్కడ చూసుకోవాలి. మీరు ఎంత కష్టపడింటే ఇప్పుడు దాకా ఎంత యాక్టివ్గా ఉంటే, ఎన్ని గంటలు ఎన్ని నిమిషాల పాటు మీరు onpassive ఈకో సిస్టమ్ని మీరు యూజ్ చేసింటారో అంత దాని దానికి తగ్గట్టు ఆ ఇన్కమ్ సోర్స్ అనేది మీకు మీ వ్యాలెట్లో కనిపిస్తుంది. ఆ వ్యాలెట్లో చెక్ చేసుకోండి. అదే ఫోర్త్ పాయింట్ చెప్పారు యాష్ గారు లాస్ట్ సెషన్లో. ఫోర్త్ పాయింట్ is wallet ఉంటుంది, ఆ వ్యాలెట్లో చెక్ చేసుకోండి అన్నారు, రైట్? కాబట్టి ఇది విషయం. కాబట్టి టోటల్ అన్నీ కూడా మనకు అన్ని అనుకూలంగా చేస్తున్నారు, అన్ని చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. ఇంతకు ముందు జరిగినటువంటి పొరపాట్లు ఇప్పటి నుంచి జరగకూడదని చెప్పి ఒక ఏదైతే చర్య ఉందో అది తీసుకుంటున్నారు. ఆ వైఖరిని ఇప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు, రైట్? కాబట్టి ఇక్కడ టోటల్ ఎవరైనా సరే కొత్త వాళ్ళు పబ్లిక్ వచ్చేదే main, very very important. Ash గారు దాని మంది కదా, మన సమస్య కాదు, ఫౌండర్ల సమస్య కాదు, onpassive అఫిలియేట్ సమస్య కాదు, కంపెనీ మనకు డబ్బు ఇచ్చే సమస్య కాదు. పబ్లిక్ మొత్తం ఎనిమిది వందల కోట్ల మందికి ఒకేసారి ఈ విషయం తెలుస్తుంది, ఆన్ ప్యాసివ్లో ఇటువంటి ఆప్షన్ ఉందంట అని. మనం ఇంతసేపు మాట్లాడుకున్నామే, ఆ సక్సెస్ఫుల్ క్యాట్మో సిస్టమ్ అనేది ఉంది అని ప్రపంచం అంతా తెలుస్తుంది. ఎగ్గబాకుతారు జనాలు, ఎగ్గబాకుతారు. మీరు మనం కాదు పోయేది, మనం పిఎల్ పెట్టుకోవాల్సి ఉంటుంది.
పిఎల్ని పెట్టుకొని మెయింటైన్ చేయాల్సి వస్తుంది మనం. ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంత స్థాయికి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇంత పవర్ఫుల్గా మనకు సిస్టమ్ని డెవలప్ చేసినప్పుడు మనం వాటిని జస్ట్ తెలుసుకోవాలండి. ఇంత పెద్ద వ్యవస్థలో ఇప్పుడు చేస్తున్నట్టు వ్యాపారాలు ఉద్యోగాల నుంచి మనం మనం సక్సెస్ అవుతాము, జీవితంలో పెద్ద తోపులు అవుతామంటే ఏం కాదండి, అంతే ఫైసలు అంతే. జీవితం లాస్ట్కి చూసుకుంటే ఏదో పది లక్షలు సంపాదించి పక్కన పెట్టిన సేవింగ్స్ కాదండి, పది లక్షలు అప్పులుగా కూడా మిగులుతాయి, ఆశ్చర్యం లేదు. అప్పట్లో మీ ఆరోగ్యం సరిగ్గా ఉంటే పర్వాలే, ఓకే. కాబట్టి ఎటువంటి రిస్క్ జరగకుండా పర్వాలే. చాలా చాలా మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పట్లో చూస్తున్నాం మనం, వాయనాడు అనే ప్రదేశమే లేదు ఈరోజు, వాయనాడు అనే ప్రదేశమే లేదు. అందరూ ఫస్ట్ ఫ్లోర్ అంతా ఎత్తుకి బురద మొత్తం పెద్ద పెద్ద రాళ్లతో పెద్ద పెద్ద గుండలు, దా వాటి మీద బురద మొత్తం అంతా దూసుకెళ్ళిపోయి చాలామంది కింద సమాధి అయిపోయారు, జీవ సమాధి అయిపోయారు, దాని ఏమంటారు, సజీవ సమాధి అయిపోయారు. ఆ శవాలు కూడా బయటకు తీలేక, ఆ మట్టి కూడా తీలేక ఆ గవర్నమెంట్ చేతులు ఎత్తేసింది. అన్ని కిలోమీటర్ల పొడవు ఉండడంతో తీయడానికి ఇబ్బంది అయిపోయి వదిలేసింది, అంతా దాని కింద సమాధి అయిపోయారు. అటువంటి దుస్థితులు అంటే ప్రకృతి వికృతంగా మారుతూ ఉంది because of మనుషులు చేస్తున్న పనులు సరిలేవు భూమి మీద. వాటిని సరిచేయాలంటే యాష్ గారు భూమి మీద యాష్ గారు వచ్చి యాష్ గారు ఇచ్చే యాష్ గారు ఇచ్చే మెసేజ్ని మనం ఫాలో అవ్వాలి. That's all. Uplifting humanity. అందరం ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినామంటే ప్రపంచం చాలా సుభిక్షంగా ఉంటుంది, అందరం ఆనందంగా ఉంటాం. ఎటువంటి యుద్ధాలు జరిగే అవసరం లేదు, ఎటువంటి గొడవలు జరిగే అవసరం లేదు, ఎటువంటి రక్తపాతాలు జరిగే అవసరం లేదు, అందరూ హ్యాపీగా ఉండొచ్చు. ఓకేనా? Bye, take care friends. జై onpassive, జై భారత్, జై ashmufare సార్.